K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
మీకు అందరికీ నేను గుర్తుండకపోవచ్చు, నేను తొమ్మిదో తరగతి వరకు చదువుకున్నాను ఈ స్కూల్లో. Lokesh sir, Chinnareddy sir, Chinnaiah sir, Prabhakar Reddy sir, ma'am, P T madam, Yadagiri sir, right sir, okay. నేను తొమ్మిదో తరగతి వరకు చదువుకున్నాను. నేను present D B S bank assistant vice president చేస్తున్నాను, టెక్నికల్ మేనేజర్. నేను చదువుతున్నప్పుడు నాకు మెయిన్లీ గుర్తున్నది Prasadji sir, Prakash sir. Prakash sir ఎందుకు గుర్తున్నారంటే మా పెద్దమ్మకి మా మామయ్య వాళ్ళు కూడా సార్ ఇక్కడ చెప్పారు అరౌండ్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్. నేను చదువుకున్న ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కూడా సార్ ఇక్కడ చెప్పారు. ప్రసాద్జీ సార్ జోగిలి ఉంటుండే మాతో, చాలా జోగిలి ఉంటుండే ప్రసాద్జీ సార్. లోకేష్ సార్ అప్పట్లో యూత్ సార్, మా అందరికి అందరి సార్లతో యూత్ ఉంటున్నాం. ఎవరైనా నేను సార్ని జీన్స్లో చూసినట్టు ఫస్ట్ లోకేష్ సార్ని, మీ సార్ గుర్తుందో లేదో. మాకు ఇంకా హడల్ అంటే చెన్నై సార్, కంప్లీట్ హడల్. మేడం, పీటీ మేడం ఇంకా చాలా. మళ్ళీ శంకర్పల్లి నుంచి సార్ వస్తుండే, శర్మ సార్, నరసింహ సార్, నరసింహ. అప్పట్లో నేర్పిన పాఠాలు మాకు నిజంగా చాలా ఎదుగుదలకు చాలా ఉపయోగపడ్డాయి. మేము ఇంత డిసిప్లిన్గా ఉన్నామంటే కూడా ఒక వన్ ఆఫ్ the reason మీరే సార్, కంప్లీట్ టు బి. ఎందుకంటే మేము వేరే స్కూల్లో వెళ్ళి ఉండొచ్చు, వేరే దగ్గర చదువుకుండొచ్చు, బట్ ఇక్కడైతే ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది మాకు ఏదైనా రూట్స్ కూడా. సో మీకు అందరికీ చాలా ధన్యవాదాలు సార్. టు బి ఫ్రాంక్, మీకు ఎల్లప్పుడూ గుర్తు పెట్టుకుంటాము, ఎందుకంటే మీరు ఇచ్చిన ఇప్పటికీ చాలా గుర్తున్నాయి. ఒకసారి మన ప్రసాద్ సార్ నాకు ఇప్పటికీ గుర్తు, మాకు యాకి డిఫరెన్స్. నాకు దగ్గర నెల రోజులు ఇప్పుడు ఇది రాంగ్ రా, ఇది రాంగ్ రా, యా ఇట్లా కాదురా, మా ఇట్లా, ఇది చిన్నగా ఉంటుంది, ఇది పెద్దగా ఉంటుంది అనేసి. అలాగే చెన్నై సార్తో కూడా ఒక మేజర్ జోక్ నాకు చెప్పుకునేది కాదు, నేను దెబ్బలు పడుతుండే బాగా నాకు. ఓకే, మేబీ నేను అందరికీ గుర్తుపట్టకపోవచ్చు. తర్వాత మా బ్యాచ్ ఎలాగో ఉంది బ్యాచ్, మేబీ నేను మీకు గుర్తున్నాను కదా, sorry. Doctor Madhu, okay, thank you sorry.